ఏమ్మా ఏమైందండి పైడిరాజు గారు మీకు?
బాగానే ఉంది, పని చేసుకొని వస్తున్నానమ్మా. వస్తుంటే ఒక ఆదివారం రాత్రి సడన్గా తూలొచ్చి పడిపోయా. తూలి తూలి
లో బీపీ వచ్చిందా, హై బీపీ వచ్చిందా?
నైట్ టైం కదమ్మా చూడాలని.
ఆహా, ఇంటికి ఎవరు వచ్చారా చూసారని అడగలేదు. మీకు లో బీపీ వచ్చిందా పడిపోయారు అని అంటున్నాను.
లో బీపీ వచ్చి ఉంటుంది. బీపీ కూడా పెరిగిందమ్మా నాకు.
మీకు పెళ్ళయిందా? ఏది మీ ఆవిడేది?
లేదండి, వెళ్ళిపోయింది.
మీకేమి హెల్త్ ప్రాబ్లం వచ్చింది నిజం చెప్పండి, అబద్ధం చెప్పుకున్నా
ఉన్నమాట చెప్పే కదమ్మా,
ఉన్నది చెప్పండి.
పడిపోయాను కదా.
పడిపోయారు,
పడిపోయిన తర్వాత
నీరసానికి అలా అవ్వదు. మీకు హెల్త్ ఇష్యూ ఏదో జరిగింది, అది చెప్పట్లేదు మీరు.
చెప్పట్లేదంటే నాకు తెలియదు కదమ్మా.
ఒక పాప కూడా ఉన్నాక కూడా వెళ్ళిపోయింది అంటే మీరు ఇలా అయిపోయారంటే మీరు ఏదో నిజం దాస్తున్నారు.
అయినా నా పని నేను చేసుకోగలను, చేసుకుంటున్నాను, వెళ్తున్నాను, వస్తాను.
ఎవరైనా మీ దగ్గర రావాలన్నా కూడా భయపడతారు. భోజనానికి ఎలాగ వస్తుంది మీకు?
అమ్మ నేను పాచి పనికి వెళ్తా.
మమ్మీ వయసు ఎంత తల్లి?
నాకు 75.
75 సంవత్సరాలకి కూడా ఈవిడ ఇంకా పాసి పనులు చేసుకొని మిమ్మల్ని పోషిస్తుందంటే కొడుకులాగా ఉన్నారా? కొడుకులాగా లేరు, భారంగా ఉన్నారు ఈరోజు మీరు మీ అమ్మగారికి.
అదేలేండి.
ఆవిడ ఎంత బాధపడతారో తెలుసా? మీలాంటి పిల్లల్ని పెట్టుకొని వృద్ధాప్యంలో ఆవిడ బాధపడడం అవసరమా చెప్పండి? మీకోసమైనా ఆవిడ ఓపిక తెచ్చుకుని వంట చేసి మీకు పెడుతున్నారు. మీరు పెట్టాల్సింది పోయి అమ్మ నువ్వు ఇవాళ రెస్ట్ చేసుకో, ఇగో బిర్యానీ తెచ్చాను మధ్యాహ్నం కూర్చొని తిందాం అన్నాల్సిన వయసు కొడుకు ఉండగలిగి ఈరోజు మీకు వండి పెట్టి మీకు సేవలు చేస్తుంది ఈ వృద్ధాప్యంలో ఈ ముసలిది. అమ్మా నమస్తే అమ్మా. నమస్తే అండి. మీ పేరేంటి?
నా పేరు పైడిరాజ్ అండి.
పైడిరాజు గారు. మీ పేరమ్మా?
కనకమ్మ
కనకమ్మ. మీరిద్దరు ఏమవుతారు?
మా అబ్బాయి అండి.
మీ అబ్బాయి అబ్బాయిలా లేరు, అక్కా తమ్ముళ్ళలాగా ఉన్నారు. పర్సనాలిటీస్ కొడుకు అయి ఉండి అట్లా. ఏమ్మా ఏమైందండి పైడిరాజు గారు మీకు?
నాకు
ఏమైంది?
బాగానే ఉంది, పని చేసుకొని వస్తున్నానమ్మా. వస్తుంటే ఒక ఆదివారం రాత్రి సడన్గా తూలొచ్చి పడిపోయా. తూలి తూలి పడిపోయేసరికి లెగలేకపోయా. సరే మా అమ్మగారు వచ్చి లేపారు. లేపిన తర్వాత ఇక్కడే పాస్కన్ లేసానమ్మా, అక్కడ పడిపోయా.
ఎక్కడ పడిపోయారు? లో బీపీ వచ్చిందా, హై బీపీ వచ్చిందా?
నైట్ టైం కదమ్మా చూడాలని.
ఆహా, ఇంటికి ఎవరు వచ్చారా చూసారని అడగలేదు. మీకు లో బీపీ వచ్చిందా పడిపోయారు అని అంటున్నాను.
లో బీపీ వచ్చి ఉంటుంది. బీపీ కూడా పెరిగిందమ్మా నాకు. 240 రూపాయలు, 240 ఉంది, 240 ఉంది. అయితే ఆ పట్నం పట్నం లేచాను. సరే తెల్లారి పడుకున్నాను. కానీ నీరసం నీరసం 5 నెలలు బట్టి అలాగే మంచం మీద పడి ఆ ట్యాబ్లెట్లు వాడుతూ అవి వాడుతూ ఇవి వాడుతూ
మీకు పెళ్ళయిందా? ఏది మీ ఆవిడేది?
లేదండి, వెళ్ళిపోయింది.
ఎన్నాళ్ళ క్రితం?
చాలా రోజులు అవుతుందండి.
ఏమ్మా కోడలు ఏమయ్యారు?
కోళ్ళు పాప ఉండేదమ్మా. ఈయన మీద ఇష్టం లేక వెళ్ళిపోయింది.
ఈయన ఏం పని చేసేవారు?
మెకానిక్.
మెకానిక్నమ్మా,
ఏ మెకానిక్ మీరు?
మోటార్ ఫీల్డ్ పంపులు ఉంటాయి, ఇంత పంపులు, దాన్ని ఊడదీసి మళ్ళీ బిగించి వాళ్ళకి ఇచ్చేయడం.
మీకేమి హెల్త్ ప్రాబ్లం వచ్చింది? నిజం చెప్పండి, అబద్ధం చెప్పుకున్నా.
ఉన్నమాట చెప్పే కదమ్మా.
ఉన్నదే చెప్పండి.
పడిపోయాను కదా, పడిపోయిన తర్వాత ఇక అట్లాగా నీరసం పడిపోయా.
పడిపోయారు.
నీరసం పడిపోయి ఇవన్నీ తగ్గిపోయి చెయ్యి ఇంతలాగా ఉండేదమ్మా, అన్నీ తగ్గిపోయాయి మొత్తం.
నీరసానికి అలా అవ్వదు. మీకు హెల్త్ ఇష్యూ ఏదో జరిగింది, అది చెప్పట్లేదు మీరు.
చెప్పట్లేదంటే నాకు తెలియదు కదమ్మా.
మీ ఆవిడ వెళ్ళిపోయింది, పిల్లలు పుట్టాక కూడా
అది ఎప్పుడో
ఒక
ఒక పాప కూడా ఉన్నాక కూడా వెళ్ళిపోయింది అంటే మీరు ఇలా అయిపోయారంటే మీరు ఏదో నిజం దాస్తున్నారు.
నిజం ధైర్యం ఏం లేదమ్మా
వాళ్ళ ఆవిడ పాప పుట్టాక ఇంకొక అబ్బాయితో వెళ్ళిపోయింది.
అది.
మీకు మరి
అప్పటి నుంచి బాబు ఇలాగైపోయాడు.
అయినా నా పని నేను చేసుకోగలను, చేసుకుంటున్నాను, వెళ్తున్నాను, వస్తున్నాను.
అబ్బాయితో వెళ్ళిపోవడం, ఆ పాప వెళ్ళిపోవడం, పాపను తీసుకొని వెళ్ళిపోవడం, ఇంకా దిగులు దిగులు కొంచెం మనిషి అలా ఇదైపోయి ఇంకా శూన్యమైపోయి కొంచెం లేని అలవాటు కూడా నేర్చుకున్నాను.
తలా రూపాయి ఇస్తున్నా,
ఏ అలవాటమ్మా?
మందు కొంచెం తాగడం మొదలుపెట్టారు.
ఎంత అవుతుంది రోజుకి మందుకి? ట్యాబ్లెట్లు కాకుండా మీ స్పెషల్ మందుకి ఎంత అవుతుంది?
180 రూపాయలు.
180 రూపాయలు అవుతుంది వైన్ షాప్కి రోజుకా?
ఆహా!
అంటే నాకు వచ్చే సంపాదన బట్టి
మీ సంపాదన ఎంత?
300 అలా
రోజుకొస్తదా?
బాగా చేస్తే,
ఆ!
బాగా చేతి
లేకపోతే అది కూడా రాదమ్మా.
లేకపోతే ఓన్లీ 180 రూపాయలు 200 సంపాదించుకుంటారు.
ఒక రెండు అట్లా
అదలా జాగ్రత్తగా వైన్ షాప్‌కి కట్టేసి వచ్చేస్తారు. ఆ!
సగమే.
సగం కొంచెమే తక్కువ వచ్చిన రోజున కొంచెం తెచ్చి ఇంట్లో కొంచెమే.
సగం కడతారు. అదే డబ్బుల్ని బట్టి ఒకవేళ 500 వచ్చిందనుకోండి, ఖచ్చితంగా సగం అమౌంట్ ట్యాక్స్ కట్టేస్తారు షాప్‌కి.
అవును,
కదండీ? పైడిరాజు గారు.
అంతేనమ్మా.
అంతేనా? గొప్ప చాలా సిన్సియర్‌గా ఉన్నారండి మీరు ఈ విషయంలోనూ.
ఇంట్లో మరి ఆ బాబే జరపాలి అది
ఇంత సిన్సియర్‌గా ఉండబట్టి వీధికి ఒక వైన్ షాప్ రెడీ అయిపోతుంది. మీలాంటి ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎక్కువ అవ్వబట్టే. ఆ! బాగుంది కదా అలాగా? డైలీ సంపాదించిన సగం కష్టం అలా ఇచ్చేయడం వల్ల చాలా బాగుంది కదా!
ఏం బాబు మనసు
తెలుసుకున్నాడు.
ఏం తెలుసుకున్నారమ్మా?
భార్య వెళ్ళిపోవడం, నాకు ఈ కర్మ రావడం, మరి ఇంకో పెళ్ళి అంటూ మేమేమి చేయలేదు, అబ్బాయి చేసుకోలేదు కదమ్మా.
ఆ! ఆ!
అది
ఇక పాపను తీసుకొని వెళ్ళిపోవడం వల్ల దిగులు పెట్టేసుకున్నాడు. అంతకుముందు లేదు బాబుకి.
అమ్మా, మీ వారు మీతో మీ వారు ఏమయ్యారు?
ఆయన పక్షవాతం వచ్చి చనిపోయారు. ఫోటోలు ఉన్నారు.
మీ వారు మీతో అదే పక్షవాతం అంటే ఎన్ని సంవత్సరాలు బ్రతుకున్నారు మీతో కలిసి?
మాతో కలిసి అండి ఒక సంవత్సరం వరకు ఉన్నారు.
కాదమ్మా, ఏ వయసు వచ్చే వరకు మీరిద్దరు కలిసి ఉన్నారు? ఆయన చనిపోయే
చచ్చిపోవడం ఒక సంవత్సరం దాకా మంచంలో పడే ఒక సంవత్సరం దాకా ఉన్నారు మంచం మీద.
అంటే ఆయన చివరి కాలం వరకు మీతోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోలేదు.
ఉన్నారు. లేదు.
ఆయన మిమ్మల్ని బాగా చూసుకున్నారా తల్లి?
చూసుకున్నా చూసుకోపోయినా అలా అడ్జస్ట్ అయిపోయామండి.
ఆయన
బిడ్డలు పిల్లలు ఉన్నారు కదండి, అలాగా ఆ పిల్లలు కూడా కాలం చేసేసారు.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు మగపిల్లలండి.
ఈయన ఎన్నో సంతానం?
ఈయన రెండో సంతానం.
మిగతా ఇద్దరు అబ్బాయిలు లేరమ్మా?
మిగతా ఇద్దరు అబ్బాయిలు పౌండ్రీ పనులే చేసుకొని కాలం గడిపేవాళ్ళం. ఇంకా వాళ్ళు కూడా కాలం చేసేసారు.
కాలం చేశారు. ఇంకొక మీకు అమ్మాయి ఉన్నారా?
ఆ అమ్మాయి ఉందమ్మా, ఒక్క అమ్మాయి ఉంది.
మొత్తం ఏమండి
అది ఈ అబ్బాయి ఒక అమ్మాయి ఉంది.
అంతే.
ఇవాళ ఖమ్మంలో ఏదో వంటలు అంటే వెళ్ళిందమ్మ, వంటలు.
ఏడుగురు సంతానం అండి.
ఏంటి పైడిరాజు గారు, నేను మీ అమ్మ గురించి ఎందుకు అడిగానంటే, మీ అమ్మలో ఎంతో కొంత మంచితనం, ఒక డెడికేషన్ అనేది ఉంది. పిల్లలు ఉన్నారు కదా, ఇంతమంది సంతానం కదమ్మా మీకు.
అవును.
మీ భర్త సరిగ్గా చూసినా చూడకపోయినా మీతో చక్కగా కాపురం చేశారు.
చేసి
ఒక ఐదుగురు సంతానానికి తల్లి అయ్యారు. గబుక్కుని మీరు అంత పిల్లల్ని తీసుకుని మీరు ఎక్కడికి వెళ్ళిపోలేదు.
వెళ్ళలేదమ్మా.
కానీ ఆయన కూడా ఎంతో కొంత చూసుకున్నారు రెస్పాన్సిబిలిటీగా. ఇప్పుడు ఒక్క పాప అయి ఉండి ఆవిడ ఇంకొకరితో వెళ్ళిపోవాలని ఆలోచన వచ్చిందంటే మన బిడ్డలో కూడా ఎంతో కొంత లోపం ఉండొచ్చు.
అంటే ఒకటమ్మా, ఫస్ట్లోనే అమ్మాయికి ఉందంట ఒక, అది మాకు తెలియదు, తెలియకుండా చేసాం.
ఓకే. హ్మ్. పెళ్లి చేసారా? సరే.
తెలియదమ్మా,
ఇంక అలాగైతే మరి ఇంకేం చేయలేములెండి. హ్మ్.
ఉన్నమాట చెప్తున్నాను కదమ్మా.
సరే పోనీ ఆ అమ్మాయి అక్కడ బానే ఉన్నారా?
అసలు మాకు తెలియదమ్మా, ఎతికాము కూడాను.
ఆ! ఆ!
పాప ఉంది కదా, ఆ పాప గురించి ఎతికాము, జాడ తెలియలే చాలా వరకు.
ఆ! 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 భార్య ఎళ్ళిపోతే ఎళ్ళిపోయింది మరి. మీరెందుకు ఒకరి కోసం మన లైఫ్‌ని ఎందుకు పాడు చేసుకోవాలి చెప్పండి?
అది ఆ చేసింది. అది
ఆ!
ఏదండి
ఈరోజు మీరు మీ వైఫ్ ఎళ్ళిపోతే ఎళ్ళిపోయారు. మీ తప్పు లేదు అనేటప్పుడు మనం ఏం బాధపడాల్సిన పని లేదు. మీరు ఆవిడ ఎళ్ళిపోయిందని చెప్పేసని మీరు కష్టపడిన కష్టం అంతా తాగడానికి వాడుకుంటే, ఇప్పుడు నేను డబ్బులు ఇవ్వాలన్నా కూడా నేను ఆలోచిస్తాను. ఏదైనా చేయాలన్నా కూడా. సగం ఇప్పుడు నేను ఒక రూ. 1000 ఇచ్చాననుకో జాగ్రత్తగా 500 కట్టేస్తారు వైన్ షాప్‌కి. అంత అలవాటు పడిపోయారు మీరు. దానివల్ల ఏమవుతుందో తెలుసా? తాగుతున్నారు కానీ తినటం లేదు. ఇంతింత కండలుండేవి ఇప్పుడు ఇలాగ అయిపోయాయి. ఇప్పుడు ఎలా ఉన్నారు తెలుసా? మీరు అనకూడదు కానీ ఏదో ఒక జబ్బు పేరు చెప్తే బాగోదు గానీ అలా ఉన్నారు.
ఎయిడ్స్
మీకుందా?
ఆ టైపులో ఉండుంటా.
హ్మ్.
ఎయిడ్స్ పేషెంట్ ఎలా ఉంటే ఎలా ఉంటారో అలా ఉండుంటా నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. టీబీ పేషెంట్లు కూడా ఇలాగే ఉంటారు. ఆ పేషెంట్లు కూడా ఇలాగే ఉంటారు. ఎవరైనా మీ దగ్గర రావాలన్నా కూడా భయపడతారు. అస్థిపంజరాలు తప్ప ఇంకేం లేవు. ఎందుకో తెలుసా? ఆ మందేమి మంచి మందు కాదు కదా!
అదేలేండి, అయిపోయింది,
ఆ! దానివల్ల ఏంటంటే బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా బలహీనం అయిపోతున్నాయి మీకు రోజు రోజుకిని. ఆ మత్తు వల్ల మీరు ఎప్పటి నుంచి మానేసారు?
మానేసేయాలండి.
నిన్నా? మొన్నా?
5 నెలలు.
డబ్బులు లేవా?
డబ్బుల గురించి కాదు, ఇది ఉందిగా ట్రీట్మెంటు, ఈ
ఆ! ఏ ట్రీట్మెంట్ అవుతుంది?
షుగర్ ఉంది కదమ్మా,
ఆ!
షుగరు
అది కూడా వచ్చిందా?
బీపీ షుగర్, షుగరు బీపీ రెండు ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆపేసా.
ఓహ్! అవి రావటం వల్ల ఆపారు.
లేదులే.
లేకపోతే వాళ్ళకి భయపడ్డారు.
అయినా కంపల్సరీ ఆపేసామండి.
హ్మ్. డాక్టర్ గారు చెప్పారా? ఆపేయమని?
డాక్టర్ గారు చెప్పారు.
ఆ! ఆ! ఇవన్నీ తోడున్నాయి కదా! అది వద్దులే అని అన్నారా? షుగరు, బీపీ ఇవన్నీ ఉన్నాయి. వైన్ షాప్‌కెళ్ళొద్దన్నారా?
అంటే నేనే చెప్పానమ్మా డాక్టర్ గారికి కూడా, ఇలాగా దానివల్ల ఈ బాబు ఇలాగ అయిపోయాడంటే ఆయన మందులు ఇవ్వడం మొదలు పెట్టారన్నమాట.
హ్మ్. అందాక తెచ్చుకోవటం ఎందుకు?
అది
ఎవరుంటే ఏంటి? ఎవరు పోతే ఏంటి? ఈరోజు మీ అనారోగ్యం ఇలా అయిపోయింది. ఎవరున్నా లేకపోయినా అలాగేలే అనుకుంటాం గానీ, పక్కోళ్ళ బాధలు మనకి మామూలుగా చెప్పడానికి బావుంటది. లోపల ఎంత పెయిన్ ఉంటదో అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. నాకు అర్థమవుతుంది గానీ, కాకపోతే అలా వ్యసనాలకు అలవాటు పడిపోకూడదు. కొంచెం ఏదో కొంచెం డిస్టర్బ్ అవ్వటం అవన్నీ కామనే. కానీ వెంటనే ఇంకొక పని మనం వెతుక్కోవాలి. ఏదైనా పని ఉండి డబ్బులు సంపాదించుకొని, మనం ఆరోగ్యంగా కాపాడుకొని నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావయ్యా. ఇప్పుడు ఆవిడే ఇంకొక పాప ఉండి కూడా ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండేటప్పుడు నువ్వు కూడా ఏం తప్పు చేసావు? ఇంకొక పెళ్లి చేసుకోవాలి, మీ అమ్మగారిని బాగా చూసుకోవాలి. మీ నాన్నగారు మీ అమ్మగారిని ఎలా చూసుకున్నారు? మీరు చిన్నప్పటి నుంచి మీ అమ్మ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకున్నారు కదా!
అయ్యో మా అమ్మ ఇప్పుడు మా ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నేను బాగుంటే మా అమ్మ బాగుంటుంది కదా అని మీరు అనుకొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఆవిడకి ఈ వయసులో భారంగా ఉంటారా? కొడుకులాగా లేరు మీరు అసలు. కొడుకులాగా ఉన్నారా? కొడుకులాగా లేరు, భారంగా ఉన్నారు ఈరోజు మీరు మీ అమ్మగారికి.
అదేలేండి.
ఆవిడ ఎంత బాధపడతారో తెలుసా? మీలాంటి పిల్లల్ని పెట్టుకొని వృద్ధాప్యంలో ఆవిడ బాధపడడం అవసరమా చెప్పండి? మీరుండి కష్టపడి పనిచేసి అమ్మ వంట చేయడానికి మాత్రమే ఉండాలి. ఆడదు కాబట్టి వంట, ఆవిడ ఇంకా కొంచెం ఏదో పాప నిలబడగలుగుతున్నారు. మీకోసమైనా ఆవిడ ఓపిక తెచ్చుకుని వంట చేసి మీకు పెడుతున్నారు. మీరు పెట్టాల్సింది పోయి అమ్మ నువ్వు ఇవాళ రెస్ట్ చేసుకో, ఇగో బిర్యానీ తెచ్చాను మధ్యాహ్నం కూర్చొని తిందాం అన్నాల్సిన వయసు కొడుకు ఉండగలిగి ఈరోజు మీకు వండి పెట్టి మీకు సేవలు చేస్తుంది ఈ వృద్ధాప్యంలో ఈ ముసలిది. బాగుందా ఇలాగా? ఎందుకు ఇలాగ అయిపోయారు తెలుసా? వ్యసనానికి అలవాటు పడిపోయి ఉన్న డబ్బులు కాస్త వాళ్ళకి కట్టారు. వాళ్ళు లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు వైన్ షాప్ వాళ్ళు. వాళ్ళు ఏదో పక్కన ఎదురుగా పెట్టి మనం ఎప్పుడు దేనికి కూడా వ్యసనానికి అలవాటు పడిపోయి మన జీవితాలను నాశనం చేసుకోకూడదు. బాధపడకు తల్లి, నేను మిమ్మల్ని చూడనే లేదు తల్లి, సారీరా అమ్మా తల్లి, ఏడవకండి ఏడవకండి. ఎంత దుఃఖపడి ఉంటుందో ఆవిడ. ఎన్నిసార్లు ఎన్ని తెలియని రాత్రులు ఎన్ని రాత్రులు ఏడ్చిందో పాపం ఆ ముసలావిడ ఈ వయసులో.
అప్పుడప్పుడు ఇలా బాధపడుతూ ఉంటాం, ఏం చేస్తాం, కర్మ అటువంటిది.
పిల్లలు ఏ పిల్లల కన్నా కూడా ఏ పిల్లల వల్ల కూడా ఆవిడ సంతోషంగా లేనట్టున్నారు. పైడిరాజు,
చెప్పండి.
ఇప్పుడు మీకు మందులకు వాటికి ఎవరు ఇస్తున్నారు? మీరు పని చేసుకుంటున్నారు ఇప్పటికి, బయటకు వెళ్ళి పని చేస్తున్నారా?
లేదమ్మా.
నేనే అమ్మ నేను పాచి పనికి వెళ్తా.
భోజనానికి ఎలాగ వస్తుంది మీకు? అయ్యో, మీరు పనికి వెళ్తున్నారు ఇప్పటికి.
ఆమె వెళ్ళి కాస్త కోమటింట్లోని వాళ్ళు ఒక 5,000 రూపాయలు అలాగా ఇస్తారు.
ఎంత ఇస్తున్నారు తల్లి నెలకా?
అంటే దోనందుకు వాడికి కాస్త కుస్తో పెడతారు. ఈ పిల్లోడికి బాగోలేదు కదమ్మా.
ఇంక మీకు పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ పెన్షన్ ఒక 4000 వస్తుంది.
అంతే.
వస్తుంది.
ఈ ఇంటి రెంట్ ఎంత?
దీనికి 4,500 కట్టాలి.
ఏముంది దీనికి 4000?
అయితే 4,500 కాకపోతే ఆయన ఇంటిగల్ల ఆయన అందరికంటే మాకు కొంచెం తగ్గించి ఇచ్చారు.
ఆహా, ఓకే.
అందరితో పాటు ఆయన మాకు మామూలు
కాకుండా మీ పరిస్థితి తెలుసుకొని అదే కదా.
ఆ పెన్షన్ వచ్చినప్పుడు బియ్యం అవి వస్తాయి కదమ్మా, స్టోర్ బియ్యం అవి ఈ పిల్లోడి మీద నా మీద ఆ స్టోర్ బియ్యం అవి తెచ్చుకొని కాస్త అట్లా కాలం గడుపుకుంటాం.
సరే, తిన్నారమ్మా? ఇంకా తినలేదా?
లేదమ్మా ఇంకా
ఏం తల్లి 12 అవుతుంది,
అయింది కొంచెం ఏదో అలాగా నిదానంగా చేసి పెడుతూ ఉంటా.
వండుదామని చెప్పాను.
పనికి వెళ్ళి వస్తాను కదా, పనికి వెళ్ళి వస్తాను కదా, అందుకని నిదానంగా చేసి ఆ పిల్లోడికి పెట్టి కాస్త అట్లా.
పొద్దున్నుంచి ఏం తినలేదు. అబ్బాయికి బాగాలేదు కదా తల్లి, అంటే పాపం మిమ్మల్ని నేను అనడానికి కూడా లేదు కానీ
ముందర నాకు ముందర పాలు ఇచ్చేస్తానండి.
పాలు తాగారా?
పాలు.
పాలు తాగి మందులు వేసుకున్నారా? మీరు అన్నం పెట్టుకోవడం కూడా మీకు రాదా?
ఇచ్చండి.
అమ్మ వచ్చే టైంకి అన్నం పెట్టేయండి, అన్నం అయిపోతుంది కదా. కూరగాయలు కట్ చేసి ఉంచడము నెమ్మదిగా చెయ్యండి. పని చేస్తేనే చెయ్యాలి, తప్పదు. పాడు చేసుకోవడం ఎందుకు? ఈరోజు అలా మంచం మీద అలా పేషెంట్ లాగా ఉండడం ఎందుకు? ఇంకా ఈవిడికే ఇంకా పని చెప్తారా మీరు? అమ్మ వచ్చి చేస్తుంది, మగ ఆడ తేడా లేదండి, పని చెయ్యొచ్చు, ఓకేనా? చేస్తూ ఉంటేనే మనకి అలవాటు పడతాం అనమాట. ఆవిడకి వచ్చేలోపు మీరు కూరగాయలు ఏమైనా ఉంటే ఇచ్చేసి వెళ్ళండి, నెమ్మదిగా చేస్తాడు. ఒక అరగంటలోపు ఒక కూరగాయలు ఒక కట్ చేసి ఉంచలేవురా, ఉంచండి. ఆవిడకు కొంచెం ఓపిక రెస్ట్ దొరుకుతుంది.
అదేలేండి.
ఆవిడ ఎక్కడో పని చేసుకున్నా. మీ వయసు ఎంత తల్లి?
నాకు 75.
75 సంవత్సరాలకి కూడా ఈవిడ ఇంకా పాసి పనులు చేసుకొని మిమ్మల్ని పోషిస్తుందంటే మీ వయసు అంత 45-50 ఉంటాయా?
53.
75 సంవత్సరాల ఆవిడ 50 సంవత్సరాల కొడుకుకు ఇంకా పని చేసి పెడుతుంది భోజనం అంటే మీకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను గబుక్కుని ఏం అనలేకపోతున్నాను. కానీ అంటాను, ఎందుకంటే మీ చేతులతో మీరు పాడు చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను మిమ్మల్ని అంటాను. మీరు రేపటి నుంచి కూరగాయలు గట్ట కొడుకుకి ఇచ్చేసి నేను వచ్చేసరికి కట్ చేసి పెట్టి బాబు అని చెప్పండి. అప్పుడు ఆవిడ మీరు వచ్చి వంట చేయండి, తప్పులేదమ్మా, పర్వాలేదు, తనకోసమే కదా వంట చేస్తున్నారు. మీకు ఆవిడంత అన్నం పెట్టమన్నా కూడా పెడుతుంది, పెడతారు.
ఆ!
కానీ కొడుకు కోసం మళ్ళీ వచ్చి వంట చేస్తున్నారు. ఒకరికైతే పెడతారు కానీ ఇంట్లో ఉన్న కొడుకు కూడా పెట్టాలంటే ఎవ్వరు పెట్టరు.
పెట్టరు.
రోజు ఎంత మనం వాళ్ళ ఇంట్లో పని చేసినా కూడా రోజు పెట్టాలని కూడా లేదు, రోజు ఇవ్వాలని కూడా లేదు. ఎందుకంటే దాని తగ్గగా ఆ పనికి తగ్గగా డబ్బులు మీరు తీసుకుంటున్నారు కాబట్టి.
లేదు. అవును.
ఆవిడ ఇచ్చినప్పుడు ఇవ్వచ్చు, ఇవ్వలేనప్పుడు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇటు భోజనంతో మీరేం మాట్లాడుకోలేదు కదా, ఉన్నాడు కదా కొడుకు, చేయించండి పర్వాలేదు.
లేదు.
చక్కగా సగానికి డబ్బులు వెళ్ళి వైన్ షాప్లో కట్టేసాను, నాకు వైన్ షాప్లో మందు తాగుతున్నాను అన్న వాళ్ళు ఎవరు నాకు ఇష్టం ఉండదండి.
ఒకప్పుడమ్మా పైడి రాజు అని పేరు పెట్టుకున్నందుకు రాజాలాగే బతికాడు పెళ్ళి అవ్వకముందు. మా కుటుంబాన్ని అందరినీ పోషించాడు. అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు కానీ
మరి అంత మంచిగా ఉండే వ్యక్తి ఇలా అయిపోతే ఎట్లాగయ్యా?
అది
నువ్వే ఆదర్శంగా ఉండాల్సిన వాడివి, నీలా ఉండకూడదు అనుకునేటట్టు చేసుకున్నాను నీ జీవితాన్ని.
అందరికీ ఓ దారి చేశాడమ్మ. అన్నీ చూసేవాడు. ఇప్పుడు ఆ పరిస్థితి బాగోలేదు కాబట్టి నేను కూడా బాధపడాల్సి వస్తుంది. పెళ్ళి అవ్వకముందు. పెళ్ళయ్యాక కూడా బాగానే చూశాడు. కానీ ఆ టైం బాగాలేదమ్మా. తాగుడంటూ లేదు అసలు. సిన్సియర్‌గా ఉండేవాడు. అట్లాంటి పిల్లోడు ఆ టైం ఆడికి అలాగొచ్చింది. వాడిని నేను వదలలేక చూడాల్సొస్తుంది. ఏమో ఎప్పటికైనా తెలుసుకొని పైకి లేసి ఏమన్నా ఇదవుతాడేమో అని ఆశ అమ్మ.
ఫ్రైడ్ రైస్ గారు బాగా ఉండండి, కొంచెం బాగా భోజనం చేయండి.
అలాగే.
మీకు ఏమైనా బోర్ కొడితే 2 అడుగులు ఆ వీధి నుంచి చివరికి నడుస్తూ ఉండండి, మైండ్ కొంచెం చేంజ్ అవుతుంది. ఒకటే ఉన్న చోటున అలా ఉన్నా కూడా మైండ్ సరిగ్గా పనిచేయదు.
అవునమ్మా.
మీ అమ్మగారు ఈ రోజు కూడా ఆరోగ్యంగా ఎందుకున్నారంటే ఆవిడ బయటకు వెళ్తున్నారు, పని చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఆవిడ తిన్నా తినకపోయినా కూడా నలుగురిలోకి వెళ్తే నాలుగు మాటలు తెలిస్తే మన మైండ్ చెత్త ఆలోచనలన్నీ పోతాయి.
అవును.
ఏమా రాజుగారు, పైడిరాజు గారు ఒకప్పుడు రాజులా ఉండేవారంట కదా, ఈరోజు కూడా అలాగే ఉండాలి.
అలాగని
ఇవాళ నుంచి మీ లైఫ్ చేంజ్ అవ్వాలి.
ఇంకా అవన్నీ వదిలేసినట్టేనమ్మా
ఏమన్నీ వదిలేశారు?
చెడు అలవాట్లు.
రేపటి నుంచి మీరు ఏం పొద్దున్న లేవగానే ఏం చేస్తారు చెప్పండి?
పొద్దున్నే లేవగానే ఏం చేస్తా, బాత్రూమ్కి వెళ్ళి వస్తాను. ఇంకా తగమయ్యని మామూలే.
నేను మీ బాత్రూమ్లు, బ్రష్లు ఇవి గురించి కాదు, తింటాను పడుకుంటానని కాదు. ఏదైనా పని ఏం మొదలు పెడతారు కొత్తగా? రేపటి నుంచి మీ లైఫ్ స్టైల్ మారాలి కొంచెం కొంచెంగా.
కూరగాయలు అవి అన్నారు కదా ఇందాక, అయ్యా
ఫస్ట్ గుడి ఉందమ్మా ఇక్కడ దగ్గరలో, చిన్న గుడులు ఏమైనా ఉన్నాయా? చర్చిలో అయినా పర్వాలేదు, చర్చికి వెళ్తారో గుడికి వెళ్తారో. ఏమండి మీరు స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ పనులు అన్ని పాలు తాగేసి ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైనా గుడి ఉంటే గుడికి వెళ్ళి ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చోండి. చర్చికి వెళ్ళాలనుకుంటే చర్చికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చోండి. ఆ తర్వాత వచ్చి మీ అమ్మగారు ఏదైనా పని చెప్తే చేసేసి, ఒకవేళ 4 కూరగాయలు కోసారు, మీకు నీరసంగా ఉందంటే కొద్దిసేపు పడుకోండి, మళ్ళీ లేవండి, మళ్ళీ కట్ చేయండి, మళ్ళీ కూర్చోండి. అమ్మ వచ్చేసరికి ఏదో ఒక చిన్న సాయం, ఇల్లు తొడవండి, ఓకేనా? ఇల్లు తొడవండి, పెద్ద రూమ్లేం కాదు కదా అమ్మా. బట్టలు నెమ్మదిగా జాడించుకొని ఒక్కొక్కటే ఉతుక్కుని అలా ఆరబెట్టుకోండి. ఏదో ఒక పని చేయండి. 10-15 రోజుల్లో మీరు ఆరోగ్యంగా తయారవుతారు. పని చెప్పండి, తప్పులేదు ఏమ్మా. సరే, మీరు వంట చేయలేదు కదా ఇంకా?
ఇంకా చేయలేదు.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా పైడిరాజు? ఇగమ్మా ఇందులో ఆయిల్, సోప్స్ అన్నీ ఉంటాయి. మీకే టవల్ అది టవల్ అది వాడుతున్నారు కదా, ఒక టవలు, లుంగి, మీరు వాడే బట్టల్లే తీసుకొచ్చాను.
అదే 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 అలాగే
పైడిరాజు గారు, రేపటి నుంచి మీరు బాగుండాలి.
అలాగే సార్,
నేను మీ అమ్మాయి లాంటిదాన్నా లేకపోతే ఒక చెల్లెలు లాంటిదాన్నా అనుకోండి. ఎందుకు చెప్తున్నాను, ఎందుకు వచ్చానో, మీ ఆరోగ్యం బాగుండాలని వచ్చానేమో.
అలాగే
మీ అమ్మని రేపటి నుంచి ఆనందంగా చూసుకోండి, సంతోష పెట్టండి, పనులు చేయండి.
అలాగే మేడం. అలాగే
అమ్మ ఇది నీకు చీర, జాకెట్టు, లంగానమ్మా, ఇది తీసుకోండి తల్లి. అమ్మా మీకు ఖర్చుకి డబ్బులు ఇస్తున్నాను, మీ అబ్బాయికి మాత్రం ఇవ్వకండి.
నాకు వద్దులేమ్మా.
వద్దు, ఇప్పట్లో వద్దు. నేను మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత వస్తాను పైడిరాజు గారు. అప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, నెక్స్ట్ మంత్కి ఎలా ఉన్నారో చూస్తాను. నేను నెక్స్ట్ మంత్ కూడా అమ్మవారి దర్శనానికి వస్తాను, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూడడానికి వస్తాను.
సరే సరే,
కానీ ఈలోగా మీ అమ్మాయి చేత ఫోటోలు పెట్టించమంటాను. మీరు ఏమైనా కొంచెం ఇంప్రూవ్ అవుతున్నారు అంటే తప్పకుండా నేను మళ్ళీ నెలకు 2 నెలలకు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తాను నేను మీకు. కానీ ఈలోగా మీరు నా మాట విన్నారో లేదో చూసుకుంటాను.
ఓకే మేడం,
మీరు మాట వింటే ఖచ్చితంగా నేను వస్తాను.
అలాగే తాగను మేడం.
తాగడానికి వెళ్ళారని తెలిసిన ఆయన పర్సనాలిటీ తెలిసిపోతుంది. తాగే వాళ్ళు మళ్ళీ ఎలాగుంటారు, ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, నేను ఎంకరేజ్ చేస్తాను తప్పకుండా.
లేదు ఆయన నా మాట వినలేదు అంటే కనుక నేను అసలు ఎంకరేజ్ చేయను.
లేదమ్మా,
ఏమ్మా పైడిరాజు గారు, మీరు బాగుండాలని ఇందులో నాకేమో వచ్చేది కూడా ఏమి ఉండదు.
అలాగే మేడం.
అది మీ అమ్మగారు ఈ విధంగా నన్ను కొంచెం సంతోషపడతారు మిమ్మల్ని చూసి బాధపడకున్నా. మీ పనులు మీరు చేసుకోవడం మొదలు పెడితే ఆవిడకి తెలియకుండానే లోపల చాలా సంతోషం వస్తుంది. ఆ సంతోషంతో ఇంకొక 5-10 ఏళ్ళు బతికేస్తారు ఆవిడ.
ఓకే,
ఏమ్మా
అదే అందరూ అంటున్నారు.
మరి అందరూ అనేటప్పుడు వినాలి కదా. అంతమంది చెప్తున్నప్పుడు, మంచి మాట చెప్తున్నప్పుడు వినాలి. చిన్నవాళ్ళు చెప్పినా పెద్దోళ్ళు చెప్పినా. అమ్మకే ఇవ్వనా డబ్బులు?
అమ్మకే ఇవ్వండి.
అమ్మకే ఇవ్వాలి. అమ్మ దగ్గర మళ్ళీ తీసుకోరు కదా. ఒట్టు.
ఒట్టండి, నా అమ్మ మీద ఒట్టు.
Super super super. నేను బాధ పెట్టానని అనుకోవద్దే, నువ్వు బాగుండాలనే. ఏమ్మా మీరు బాగుండాలనే. తల్లి తీసుకుమ్మా 5,000 ఇవి. ఏమ్మా జాగ్రత్త వాడుకోండి. నేను మళ్ళీ వచ్చే వరకు కొంచెం సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అమ్మా.
ఓకే అమ్మా,
ఈ వయసులో కూడా పాపం మీరు ఎంత బాధపడుతున్నారంటే నాకు చాలా బాధగా ఉంది. అది పిల్లల వల్ల సంతోషం లేదు, భర్త వల్ల సంతోషం లేదు, కొడుకు వల్ల సంతోషం లేదు మీకు అసలు.
సరే. కొడుకు,
ఏడవకండి ఏడవకండి ఏడవకండి.
నా జీవితమే భగవంతుడు ఎలా రాశాడేమో.
అయ్యో
అది
ఏం కాదులే తల్లి,
భగవంతుడు తలుసుకోవాలి, నా జీవితమే ఇలా రాశాడేమో.
ఇద్దరు కొడుకులు వల్ల
ఏడవకండి ఏడవకండి. చూడు, కొడుకు చెట్టు అంత కొడుకుని పక్కన పెట్టుకుని ఆ తల్లి ఏడుస్తుంది. కొడుకులు కావాలి కొడుకులు కావాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. నీలాంటి వాళ్ళు కొడుకులు ఉంటే ఆ తల్లులు అలాంటి తల్లులకి ఏడిపేగా.
వెళ్ళిపోయానండి. సబ్బా.
అన్నీ తెలుసు, అన్నీ పోగొట్టుకున్నాక అందరికీ జ్ఞానం వచ్చేస్తుంది సడన్గా, ముందే రాదు. తల్లి వాళ్ళ నుంచి నువ్వు ఏడడానికి వీల్లేదు, ఏడవకూడదు.
అలాగే
ఏడిస్తే మీకు ఆరోగ్యం క్షీణిస్తుంది. కొడుకుని ఎవరు చూసుకుంటారు? జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడి నుంచి మారుతున్నాడు కదా, కొంచెం మార్పు వచ్చిందా? ఆ మార్పు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది రేపటి నుంచి. మీరు బాగుండాలి. తన మార్పు వచ్చే టైంకి మీరు ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎట్లాగా? సంతోషంగా ఉండండి అమ్మ, ఏం కాదు మీకు, సరేనా? నేను అప్పుడప్పుడు టచ్లో ఉంటాను, కానీ మీ అబ్బాయి బాగుంటేనే.
అలాగేనమ్మా,
అలాగే అలాగే
సరే అయితే నేను వెళ్ళరానా పైడిరాజు?
వెళ్ళండి.
ఇల్లు అది నీట్గా ఉండాలి. ఏమైనా వస్తువులు ఏమైనా పాడైపోయినవి పిచ్చి పిచ్చివి ఏమైనా ఉంటే ఇచ్చరి పడేయండి
ఉంచనమ్మా, నేను పారేస్తా.
అలాగే
పడేయండి. ఇంకా అలాగా రూమ్ బాగాలేదు, ఆ రూమ్ కొంచెం కలిసి నెమ్మదిగా చేసుకోండి.
ఆ రూము
అలాగే.
నిదానంగా శుభ్రం చేస్తాను.
కనబడుతుంది కొంచెం, పర్వాలేదు బాగానే ఉంది.
శుభ్రం చేసుకుందే ఉండలేను, భోజనం చేయలేను, అన్నీ నీట్గా ఉంచుకుంటాను.
ఎప్పుడు ఊడుతూనే ఉంటుంది.
అర్థమవుతుంది. రేపటి నుంచి చీపురు పట్టుకోకండి, మీ అబ్బాయి పట్టుకుంటాడు.
అలాగే.
సరే నేను వెళ్ళరానా?
అమ్మ.
వెళ్ళండి.
పైడిరాజు వెళ్ళొస్తానే, జాగ్రత్త అమ్మా మీరు.
అలాగేనమ్మా.